ఓం నమో, ఓం నమో. సంతోషం అమ్మా. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు 14 భువన బోండవాలు తిరిగారు. ఆయనకి అనుకూలమైనటువంటి యువతి ఎక్కడా దొరకలేదు. తాళ్ళూరులో ఉందని చెప్పేసి తెలిసిందనమాట. ఈ తాళ్ళూరు గ్రామానికి వచ్చారు పద్మావతిని వెతుక్కుంటూ. ఎందుకంటే ఆయన మనసులో పద్మావతి ఉంది. అటువంటి పద్మావతిని చూసి స్వామి వలచి వరించి కళ్యాణం చేసుకోవాలనేటువంటి సంకల్పంతో వాళ్ళ అమ్మగారైనటువంటి ఒకళ్ళు మాతను పంపించారు. ఒకళ్ళు మాత వాళ్ళ అబ్బాయి గురించి కొన్ని విషయాలు మనకు తెలియజేస్తుంది. ఆ విషయాలు ఒకసారి మనం విందాం. అమ్మా, మీ అబ్బాయి పేరేంటమ్మా?
నా పేరు వకుళామాత.
అలా.
మేము శేషాచలం నుంచి వచ్చామండి. మా అబ్బాయి పేరు శ్రీనివాసుడు. మా అబ్బాయి వేటకు వెళ్ళినప్పుడు ఉద్యానవనంలో అలసి సేద తీరుతున్నప్పుడు మీ పద్మావతి దేవి వచ్చి మా స్వామివారిని పట్టుకుందండి. అప్పుడు చూడాల్సి వచ్చింది. ఇద్దరు మనసులు కలిసి పరిణయమాడ తలచి మిమ్మల్ని కనుక్కుని వివరం తెలుసుకుని పెళ్లికి సమ్మతి తెలియజేసుకుని రమ్మని మా అబ్బాయి పంపించారండి.
చాలా సంతోషం.
మీరు కూడా మీ సమ్మతి తెలియజేస్తే మీరు నేను ధన్యులు అవుదాం అనుకుంటున్నామండి.
సమ్మతి తెలియజేసే ముందు అసలు మీ అబ్బాయి ఏం చదువుకున్నాడమ్మా, విద్యార్హతలు ఏంటి?
మా అబ్బాయి గురించి చెప్పాలంటే ఆయన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అండి మా స్వామి. ఆయన గురించి చెప్పాలంటే ఆ ఆదిశేషుడు వల్ల కూడా కాదు కీర్తించాలంటే ఆయన్ని. ఆయనే సర్వజ్ఞుడు, సకల వేదాలు శాస్త్రాలు అన్నీ ఆపోసన పట్టిన స్వామి, వేదాలను దాచిన స్వామి, సముద్రంలో మునిగిపోతుంటే వేదాలను పైకి లేపిన స్వామి, సర్వజ్ఞుడు. ఆయనే గీత భగవద్గీతను బోధించి మానవాళికి సద్గురువు అయ్యాడండి, జగద్గురువు అయ్యాడు.
చాలా సంతోషం అమ్మా. అయితే ఆయనకి ఇంకా వేరే ఉద్యోగం అక్కర్లేదంటారు.
ఆయన అధర్మం పెరిగినప్పుడు ఒక్కొక్క యుగంలో ధర్మాన్ని కాపాడడం కోసం ఒక్కొక్క అవతారాన్ని దాల్చి లోకాలను కాపాడడమే, భక్తులను రక్షించడమే ఆయన ఉద్యోగం అండి.
చాలా సంతోషం. ఆస్తిపాస్తులు ఏమున్నాయమ్మా స్వామి వారికి?
ఆ లక్ష్మీదేవిని హృదయం నింపుకున్న స్వామికి ఆస్తిపాస్తులతో పనే ఉందండి. ఈ సకల జగత్తంతా ఆయనదే. ఆయనలోనే ఈ 14 భువన భాండవాలు అన్నీ ఆయనలోనే ఉన్నాయి. అందుకని ఆయనకి లెక్క పెట్టాలంటే, ఆయన ఆస్తిపాస్తులు లెక్క పెట్టాలంటే భక్తులందరూ వచ్చి ఆయన హుండీ లెక్కింపులు జరుగుతున్నాయి. సప్తగిరీశ్వరుడు ఆయన, అన్ని ఆస్తులు ఆయనే, సకల చరాచర జగత్తంతా ఆయనదే.
చూసాం న్యూస్లో రోజుకు 3 నుంచి 11 కోట్ల ఆదాయం వస్తుందని విన్నాం. చాలా సంతోషం. మరి మా అమ్మాయిల్ని ఎలా చూసుకుంటారు?